Audio Jungle.
నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. ఘనంగా మహిళా విభాగం ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండల వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు కాశీ ఝాన్సీ ఆధ్వర్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండల వైఎస్ఆర్సీపీ మహిళా అధ్యక్షురాలు కాశీ ఝాన్సీ ఆధ్వర్యంలో మాజీ జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ జన్మదిన వేడుకలు. మార్కెట్ యార్డ్ డైరెక్టర్ విత్తనాల శివ, మర్లపాలెం గ్రామ కమిటీ కన్వీనర్ నక్క సూరిబాబు, గ్రామ కమిటీ సభ్యులు, కార్యకర్తల ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం జిల్లా వికలాంగుల అధ్యక్షుడు కాశీ వెంకటరమణ తదితరుల ఆధ్వర్యంలో బాణసంచ కాల్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన జగన్మోహన్ రెడ్డి అభిమానులు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే.